ఆహా, అద్భుతం సార్, అద్భుతం. ఏం పేరు పెట్టారా?
విష్ణు.
విష్ణువా? ఏం నాన్న? వృషభరాజమా? అదా కన్నా. మరి పట్టుకోట్లా. దానికి వేసారా మెడిసిన్?
వేసాం.
అది వచ్చింది.
అది వచ్చి అప్పుడే అవన్నీ బాగైంది. అయ్యో, అది పెద్ద బాధ అయిపోయింది.
చంద్రుడు ఏంటి?
వెనకాలకు వచ్చిరా శ్రీ, కొంచెం వెనకాల రా.
ఇట్టే బాగా కనిపిస్తుంది.
సార్ ఫేస్ కనపడలే కదా. వెనకాల రా, వెనకాల రా, ఇంకా వెనకాల, వెనకాల రా నాన్న. అట్లా తీయాల.
ఎవడి?
స్వామిని గుర్తి మహమ్మద్ అన్న కొంచెం ఇట్రా అన్న. తీరా, వీడియో తీరా.
అయ్యో, అక్కడ అన్యాయం జరుగుతుంది. మమ్మల్ని పట్టించుకోకపోతే ఎట్లా? చిన్నోడిని కదా నేను. అయ్ అదిగో, నీ దగ్గరికి వస్తే నువ్వే కొరికేసేయాలా నువ్వు?
సార్, మీ సార్, మీ స్వామి వెనకాల ఉండండి.
రౌడీ వేషం కదా నువ్వు, కొరకచ్చునా?
కురికిందా?
ఇట్లా అడ్డంగా రావద్దు, వెనకాల రా.
మమ్మల్ని పలకరించకపోతే ఎట్లా మీరు అని.
స్వామి, ఈ ఆవు దగ్గర కొంచెం
పట్టుకున్నావు.
స్పీడ్ స్పీడ్.
చూడండి, మీరు వచ్చారు.
అది సిరి.
ఇంకా మా
ఏ మీరు కొంచెం దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
ఏ దూరం నుంచి ఉండండి.
ఏ, రే, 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 తీసుకో సిరి, తీసుకో, తీసుకోరా, తీసుకో.
దూరం, రేయ్, రా, దూరంగా.
తీసుకో. తీసుకో. ఏ మీరు పదండి. రే, ఇంద్ర. నేను చెప్పాను చూడండి, మా లక్ష్మి ఇదే. రే ఇంద్ర, లక్ష్మి.
అదే ఆ స్వామి ఆ జపం చేసిన ఆ వైపు
మావాడు మంచోడు.
గోసేవ చేసేవాళ్ళు ఎవరుంటారు?
సార్, ఎట్లా కదా సార్ జీవించాలి? ధనం ఉన్నందుకు ప్రయోజనం ఇది కదా. సంపద భగవంతుడు ఇచ్చిన దానికి ప్రయోజనం ఇది. రౌడీ, నువ్వేనా కొరికావు నన్ను? అలా కొరకొచ్చాను, దానికి ఇద్దాం.
మీ ఊరికే ఫస్ట్ టైం. దూరం నుంచి రే, కెమెరా ఎత్తుకుంటే ఆ మూతిలో పెట్టాడు.
మా వాడు వీడు చిన్నప్పుడు ఇచ్చినాడు నాకు విష్ణుని. బాగా చెప్పిన మాట వింటాడు.
Good boy.
ఎప్పుడు గుడ్ బాయ్, చాలా గుడ్ బాయ్.
Good boy.
మంచోడు.
కొంచెం దూరంగా రా రా అన్న.
అయ్యో, నీకు అన్యాయమా? దా, పోన్లే, నువ్వు అలగమాకు. పడేసావు. రౌడీ, ఏం రౌడీ?
పెట్టు.
ఇలా అనాలా?
సిరికా.
రౌడీ, ఓకే, ఏం రౌడీ?
వెనకాల జరిగిన కొంచెం.
కొంచెం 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 డౌన్ చేయనా, కరెక్ట్గా పెట్టి తీయాల, చాలే.
రామాయణంలో దిలీపుడు, కృష్ణుడు, పురాణాల్లో గో సంబంధితంగా చాలా ఉన్నాయి. దిలీపుడైతే గోవు కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. అంటే దేంతో తూచినా అవ్వదు ఆవు. అందుకే గోమాత భూమాత. మొన్న జగ్గి వాసుదేవ్ కూడా చాలా తిరిగి ఆయన
ఆ పండు బాగున్నట్టుంది చూడండి పైన.
చెప్పారు కదా,
చిన్న పండు.
ఈ భూమండలం రక్షించబడాలంటే, ఈ భూమండలం రక్షించబడాలంటే చెట్లు, గోవులు ఇవి మాత్రమే రక్షిస్తాయి. ఏరా విష్ణు, అంతే కదా నాన్న? అవునా కదా? లేదురా.
ఎండిపోయింది పండింది, అది చెట్టుకే పండింది, అది ఎండితే మళ్ళీ.
రౌడీ ఏం రౌడీ ఏం తింటావా? అరటిపళ్ళు నచ్చితే ఏమో. అయ్ ఇదిగో, ఇది రెండోసారి కదా నిన్ను గుడ్ బాయ్ అన్నావా బ్యాడ్ బాయ్ నువ్వు? అలా కొరికే ఇచ్చా నువ్వు? నీకు పళ్ళుంటే వాడు అనుకుంటా కదా ఫస్ట్. దాని మొహం చూడు ఎంత పెట్టింది. చాలా పెద్దోడు కదా. ఏంటి అంతేనా? ఇంకా అంతేనా? నువ్వు చిన్న పిల్లోడు కదా నువ్వు. అది
దన్నని కొట్టుకుంటారు.
కదా. చూడు. అది కూడా చిన్న నీ పిల్ల, నీలాగే చిన్న పిల్లోడు మారి. మరి అసలు వెనకాడడానికి అన్యాయం కదా. పండ్లు పండ్లు పండ్లు. మేమేం అన్యాయం చేశాం? మేము ఎంత హెచ్ఎఫ్ అయితే మాత్రం, మేము ఎంత సంకరజాతి అయితే మాత్రం.
ఏమనుకోకున్నా, ఏమనుకోకే, అది కొరికి రౌడీ. దా. నువ్వురా, నువ్వురా సంటి, నువ్వురా, ఇట్రా నువ్వు తిక్కపిల్ల తినేద్దు. ఏమనుకోకు, నువ్వేమనుకోకు, నువ్వురా. ఉదర్ పూచ్, ఉదర్ దేకో అమ్మా. ఓకేనా? గోమాతాకి గోమాతాకి ఇగో నాకు విష్ణుకి ప్రకాష్ గారికి ఒక ఫోటో తీయండి.
జై. జై.
రండి సార్. పర్సనాలిటీస్ అంటే అలా ఉండాలి కదా.
అవును అవును.
విష్ణు బంగారు, గుడ్ బాయ్ రా నువ్వు. నువ్వు గుడ్ బాయ్.
లేదమ్మా, లేదురా, నిన్నే.
విష్ణు అలా చూడు.
ఈగులు, ఈగులు.
తీసారా?
ఈగులు తీసినారా?
ఎప్పుడన్నా మీరు గమనించండి, ఆవు కానీ ఎద్దు కానీ కళ్ళు చూడండి, అలా నల్లగా అలా చక్కగా. ఇటువంటి వాటి చూపులు మన మీద పడాలి. అర్థమైందా? అందుకని ఈ భూమి ఎప్పటిదాకా బాగుంటుందంటే గోవు బాగున్నంతకాలం బాగుంటుంది. అందుకని భూమి నుంచి వచ్చే ఉత్పత్తి మనం తిని కొన్నాళ్ళు మనం బాగుండాలంటే గోవులు బాగుండాలి, ఎద్దులు బాగుండాలి. ఒక చిన్న మాట చెప్పేస్తాను. శివుడికి ఎదురుగా ఎవరుంటారు?
నంది.
కృష్ణుడు వెనకాల ఎవరుంటారు? ఆవు. అంటే శివకేశవులు మనకి ఏం నేర్పిస్తున్నారు? ఆవుని ఎద్దుని బాగా చూసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. బలరాముడి చేతిలో ఏముంటుంది? కాబట్టి మన దశావతారాలు కానీ మన దేవుళ్ళు కానీ ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడుకుని మీరు హ్యాపీగా హెల్తీగా ఉండండి అని చెప్తున్నారు. మనం అది మర్చిపోతే మనకే వినాశనం అవుతుంది. అర్థమైందా? అందుకని నందీశ్వర భగవానికి గో మాతాకి విష్ణు బంగారు బాయ్.
జై. జై.
నాన్న వెళ్దాం సార్, మళ్ళీ సాయంత్రం దానా ఇక్కడ విష్ణు గారితో నించున్నాం. నుంచో ఎన్ని పళ్ళు తెచ్చారు కదా మీ మహమ్మద్ నీ కోసం కదా, నువ్వేమనుకోకు. సూపర్.
కొంచెం మధ్యలో గ్యాప్ ఇస్తే ఆ ఎద్దు పడుతుంది.
అదేదో ఆపుతుందా? ఇప్పుడు కదా. ఇట్లా ఆవుకి పళ్ళు పెట్టే మహమ్మద్ కావాలి మాకు. ఆవుని పండ్లలో పెట్టి తినేవాళ్ళు కాదు.
మహమ్మద్.
ప్రకాష్ సార్ ఫామ్ హౌస్ సార్, నేను పుట్టి నాకు ఇప్పుడు 38, 39 మంది వస్తారు. ఫస్ట్.
ఏందా నువ్వు లోకలోడివి, పక్కన 20 కిలోమీటర్ల కూడలే.
ఈ ఊరికి ఎప్పుడు రాలేదు సార్.
అయ్యో అయ్యో చిత్రం
ఏయ్,
రౌడీ.
అటు చూడండి, ముదోల మౌంట్స్, పెద్ద ఈ వేట కుక్కలు.
అయ్యో
పేర్లు కూడా సార్?
ఆ,
ఏం పేరు సార్?
చాలు నాన్న, చాలు నాన్న, చాలేదు.
భద్రకాళి, భద్రా ఒకటి, కాళి ఒకటి, వీర ఒకటి, మూడు కుక్కలు. వీరభద్రకాళి.
అబ్బబ్బబ్బ.
సార్, ఇది కుమార్ ఇంట్లో. కుమార్ కూడా ఇదే మెయింటైన్ చేస్తాడు.
సేమ్ సేమ్ సేమ్.
సేమ్.
దీనికి ఏదో ఉంటుందిగా బీడ్ పేరు.
ఏదో బ్రీడ్ అది.
ముదోలము.
ఏం సార్?
ముదోలం.
ముదోలం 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 ముదోలం.
ముదోలము.
దొంగలకు ఆందోళన,
ఆ, అవును.
మనకి హిందోళం. ఎరా అర్థమైందా? ఎరా కెమెరామ్యాన్ శ్రీప్రసాద్తో రాధాదాస్. ఎద్దవా మీకు తెలుసా? నీకు చిన్నప్పుడు వీడికి ఐస్ క్రీమ్ వేయలేదు వీళ్ళ నాన్న, అందుకని మైకి మింగేశాడు.
ఓ, అందుకే సౌండ్ వస్తుందా?
సౌండ్ ఊరికే వస్తుందా సార్?
ఆహా.
నాతో ఉంటేనే.
ఇది బాగుంది సార్, అందుకనే మీ డైనింగ్ టేబుల్.